హిందూ ధర్మం ప్రకారం ఒక మనిషి చనిపోయినప్పుడు అతన్ని దహన సంస్కారం చేస్తారు. మరోవైపు అదే హిందూ ధర్మంలో చిన్నపిల్లలు అనుకోకుండా చనిపోయినప్పుడు వాళ్ళ బాడీని ఎందుకు పూడ్చేస్తారు? ఆన్సర్ వినే ముందు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. హిందూ పురాణాల్లో మొత్తం పద్దెనిమిది మహాపురాణాలు ఉన్నాయి. అందులో గరుడ పురాణం ఒకటి. ఈ గరుడ పురాణంలో డెత్ రిచువల్స్ మరియు ఆఫ్టర్ లైఫ్ గురించి చెప్పారు. ఈ గరుడ పురాణం ప్రకారం ఒకవేళ చిన్నపిల్లలు ట్వంటీ సెవెన్ మంత్స్ లోపు చనిపోతే ముందుగా గంగా నది దగ్గరలో చనిపోయారా లేదా అని చూస్తారు. ఒకవేళ గంగా నది దగ్గరలో చనిపోతే వాళ్ళ శవాన్ని నీటిలో వేసేస్తారు. అలా కాకుండా వేరే లొకేషన్ లో చనిపోతే తన శవాన్ని మట్టిలో పూడ్చేస్తారు. ఇప్పుడు దీని వెనుకున్న రీజన్స్ తెలుసుకుందాం. ఒక పిల్లోడు పెద్దోడయ్యాక అతను చాలా విషయాల పట్ల అట్రాక్ట్ అవుతాడు. అందువలన అతనిలో ఉన్న ఆత్మ కూడా మోహమాయకి గురవుతుంది. ఈ కండిషన్ లో ఆ వ్యక్తి చనిపోయినప్పుడు తన ఆత్మ అతని బాడీలోకి ఎంటర్ అవ్వడానికి ట్రై చేస్తుంది. కానీ ఆత్మని మళ్ళీ ఎంటర్ అవ్వకుండా ఉండటానికి చనిపోయిన వ్యక్తి యొక్క నోరు, ముక్కు, కన్ను మరియు చెవులు అన్ని మూసేస్తారు. చివరిగా ఆ శరీరాన్ని నిప్పుతో అంటించి శాశ్వతంగా ఆత్మని దూరం చేస్తారు. బేసికలీ ఒక ఆత్మకి అటాచ్మెంట్స్ నుంచి దూరం చేయడానికి అగ్నితో ఆ శరీరాన్ని కాల్చేస్తారు. మరోవైపు ట్వంటీ సెవెన్ మంత్స్ ఉన్న పిల్లోడికి ఎటువంటి వస్తువు పట్ల అటాచ్మెంట్ ఉండదు కాబట్టి వాళ్ళకి అగ్ని దహ సంస్కారం అవసరం లేదు. అందుకే సన్యాసులకు కూడా దహ సంస్కారం చేయకుండా మట్టిలో పూడ్చేస్తారు. ఎందుకంటే వీళ్ళకి ఎటువంటి అటాచ్మెంట్స్ ఉండవు.